మొక్కలకి మంచి టానిక్ లాగా పనిచేస్తుందండి. హలో అండి, ఈరోజు వీడియోలో పువ్వులు మంచిగా పూయటానికి, అలాగే పూత పింద రాలిపోకుండా చక్కగా పూత నిలబడి ఎక్కువ దిగుబడి రావాలంటే మనకి ఖర్చు లేకుండా ఇంట్లోనే తయారు చేసుకునే ఒక మంచి ఆర్గానిక్ liquid fertilizer గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. దీనికోసం అరటిపండు తొక్కలను తీసుకుని ఇలా నీళ్ళల్లో వేసి నానబెట్టుకోవాలి. మామూలుగా అయితే ఇంకా అంటే ఫ్రెష్గా ఉండే అరటిపండు తొక్కలైనా పర్వాలేదు, లేదంటే ఇలా కొంచెం బ్లాక్ కలర్లో అయిపోయినా పర్వాలేదండి. ఇలా తీసుకుని యాక్చువల్గా అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నట్లయితే ఇంకా బాగా డీకంపోజ్ అయిపోయేది. చూసారా, అరటిపండు తొక్కల్లో మొక్కలకి కావలసిన మంచి పోషకాలు అనేవి ఉంటాయి. పొటాషియం ఎక్కువగా ఉంటుందండి పువ్వులు బాగా పూయటానికి, అలాగే మొక్క వేరు వ్యవస్థ బాగా పటిష్టం కావటానికి కావలసిన పోషకాలన్నీ కూడా ఉంటాయన్నమాట. ఎక్కువగా వేసానండి. అంటే చూసారా మీరు, ఎల్లో కలర్లో ఉండే ఫ్రెష్గా ఉండే అరటిపండు తొక్కల నుంచి బ్లాక్ కలర్లోకి మారిన అన్ని రకాలు ఉన్నాయన్నమాట. డికంపోజ్ అయ్యే కొద్దీ కూడా ఇలా బ్లాక్ కలర్లో చక్కగా మెల్ట్ అయిపోయేటట్టుగా ఉంటాయన్నమాట. అయితే మనం ఇలా డబ్బాలో వేసుకున్నప్పుడు కంపల్సరిగా దీనికి పైన ఇలా మూతను పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల ఏంటంటే పురుగులు, దోమలు అలాంటివి రాకుండా ఉంటాయి. ఒక రకమైన పుల్లటి వాసన అండి, ఎక్కడ కూడా మనకి బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు. దీన్ని మనం చక్కగా వడకట్టేసుకుని వాటర్లో డైల్యూట్ చేసుకుని అన్ని రకాల మొక్కలకి కూడా ఇవ్వటం వల్ల మంచి బెనిఫిట్ అనేది ఉంటుందన్నమాట. ఇలా కాకుండా అరటిపండు తొక్కల్ని ఇలా బాగా ఎండపెట్టేసి కూడా మనం పౌడర్ లాగా చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇదేంటంటే నిలవ ఉంటుందన్నమాట. ఇదేంటంటే అరటిపండు తొక్కలు మనకి నానబెట్టిన తర్వాత ఒక 3 నుంచి 5-6 రోజుల లోపు వాడేసుకుంటే మంచిదండి. ఇప్పుడు దీన్ని వడకట్టుకుందాం. ఇంకొకటి ఏంటంటే బాగా పండిన అరటి పండుతో ఇదివరకు ఒకసారి నేను చూపించాను, 1-2 సార్లు కూడా చేసుకున్నాము. బాగా పండిన అరటి పండ్లతో మనం చక్కగా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ లాంటిది కూడా తయారు చేసుకోవచ్చండి బనానాతో. ఇలా బాగా పండిన అరటి పండ్లని ఒక అర కేజీ అలా తీసుకుంటే దానికి సమానమైన నిష్పత్తిలో ఇంకొక అర కేజీ బెల్లం తీసుకుని బాగా కలిపి ఫర్మెంటేషన్ అంటే మురగ పెట్టడం వల్ల ఒక రకమైన బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది అనమాట. అది మనం ఒక 6 మంత్స్ పాటు నిల్వ కూడా చేసుకోవచ్చండి. అది కూడా మనకి గార్డెన్లో పూత బాగా నిలబడటానికి కావాల్సిన మంచి పోషకాలు అనేది అందిస్తుంది. ఇప్పుడు దీన్ని వడకట్టుకుందాం. ఇలా ఏదో ఒక liquid fertilizer మనం తయారు చేసుకుని మొక్కలకి ఇస్తూ ఉండటం వల్ల మట్టి అనేది సారవంతంగా మారుతుంది, దిగుబడి కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఈ అరటిపండు తొక్కలన్నీ కూడా కంపోస్ట్లో వేసేసుకోవచ్చు అనమాట. డైరెక్ట్గా కూడా మనం అరటిపండు తిన్నప్పుడు వచ్చిన ఆ పీల్ని బయట వేస్ట్గా పడేయకుండా మొక్క మొదలన డీకంపోజ్ కూడా అవుతుందండి. అలా కూడా మొక్కకి పోషకాలను అందించవచ్చు.
ఒకవేళ మీ దగ్గర ఇంకా ఒప్పుకుంటే దీన్ని మిక్సీ కూడా పట్టేసుకోవచ్చండి. బాగా మిక్సీలో వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని చక్కగా వాటర్లో డైల్యూట్ చేసుకుని మొక్కలన్నింటికి ఇచ్చుకోవచ్చు అన్నమాట. చూసారా, ఇప్పుడు దీన్ని 1:5 రేషియోలో మనం నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసుకుందాము. మొక్కలకి మంచి టానిక్ లాగా పనిచేస్తుందండి. అన్ని రకాల మొక్కలకి కూడా ఇవ్వచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏవి ఇచ్చినా కూడా మన మొక్కలకి మొక్క అంటే కుండి ఎప్పుడు కొద్దిగా తేమగా ఉండేటట్టుగా చూసుకుని ఇస్తే రిజల్ట్ అనేది ఎఫెక్టివ్గా ఉంటుంది. చూసారా, ఇక్కడ టొమాటో మొక్క కాపు స్టార్ట్ అయింది. మనకి పూత పింద బాగా నిలబడుతుందండి. ఇలా కొంచెం కొంచెంగా చక్కగా అన్ని రకాల మొక్కలకి కూడా ఇవ్వచ్చు. ఇక్కడ అడీనియం మొక్కలు ఉన్నాయండి. అలాగే చూసారా, అడీనియం మొక్కలు అన్నమాట. పువ్వులు రావట్లేదు ప్రస్తుతానికి, మొగ్గలు స్టేజ్లో ఉంది. ఈ స్టేజ్లో ఉన్న మొక్కలకు కూడా ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇక్కడ వంగ మొక్క ఉందండి. ఇంకా పైన టెర్రస్ పైన ఉండే అన్ని రకాల కూరగాయ మొక్కలకి కూడా ఇవ్వచ్చు అనమాట. పైకి తీసుకెళ్ళి పోస్తానండి. ఇలా మనం ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ని వారంలో 2 సార్లు అయినా మనం అన్ని మొక్కలకి ఇవ్వటం వల్ల దిగుబడి అనేది బాగుంటుంది. అలాగే మంచిగా పువ్వులు కూడా బాగా పూస్తాయి అన్నమాట. అన్ని రకాల పూల మొక్కలకి, ఇండోర్ ప్లాంట్స్కి, అలాగే కూరగాయ మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. ఖర్చు లేకుండా మనం పడేసే వాటిని ఉపయోగించి మొక్కలకు ఉపయోగపడే మంచి పోషకాలని ఇంట్లోనే ఆర్గానిక్గా తయారు చేసుకుని మొక్కలకి ఇవ్వచ్చు. For watching.